ఉదయం ఉదయం ఒక దారుణమైన వార్తను మీకు చూపిస్తున్నాం. హైదరాబాద్లో జరిగిన ఒక దారుణమైన హత్య ఇది. పాలమూరుకు చెందిన సింగోటం రాముని చంపేశారు. అయితే అతి కిరాతకంగా ప్రైవేట్ పార్ట్స్ కట్ చేసున్నాయి, గొంతు కోసున్నారు. సో Yousufguda లో వెలుగు చూసింది కిరాతకం. 10 మంది అటాక్ చేసినట్టుగా స్థానికులు చెప్తున్నారు. వివాహేతర సంబంధమే ప్రస్తుతం ఈ హత్య వెనుక కారణంగా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అర్ధరాత్రి ఈ దారుణం జరిగింది. సింగోటం రాము తరచూ ఈ ఏరియాకు వస్తూ ఉంటాడని స్థానికులు చెప్తున్నారు. అయితే వివాహేతర సంబంధం బిడిసి కొట్టడంతో కొన్ని గొడవలు కూడా జరిగినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే 10 మంది దుండగులు అక్కడికి చేరుకుని రాముని బంధించి జననావయాలన్నీ కోసేశారు. వెంటనే గొంతు కోసి చంపేసినట్టు తెలుస్తోంది. Yousufguda లోని ఎలన్ నగర్లో జరిగింది ఘటన. సమాచారం అందుకున్న డీసీపీ సాయి చైతన్య స్పాట్ కి చేరుకున్నారు. మర్డర్ జరిగిన తీరు పోలీసుల్ని షాక్ కి గురి చేసింది. స్థానికుల నుంచి సమాచారం సేకరించారు పోలీసులు. సింగోటం రాము పాలమూరులో రాజకీయ నాయకుడు కావాలని కొన్ని రోజులుగా వివిధ కార్యక్రమాలు చేపడుతున్నారు. త్వరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నాగర్ కర్నూలు నుంచి పోటీ చేయాలనుకుంటున్నట్టుగా కూడా తెలుస్తోంది. అటు రాజకీయ కోణంలో కూడా ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో కూడా సింగోటం రాము ఫేమస్.
అది ఇంకా అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్నది. ఆ పూర్తి సమాచారం వచ్చిన తర్వాత దాని మీద స్పెసిఫిక్గా అన్నీ చెప్పగలుగుతాం. ఓకే,
అంటే ఏమన్నా పాత కక్షలా సార్ లేకపోతే మామూలుగా?
ఇంకా అది ప్రాథమిక దాంట్లో ఉంది. ఇంకా మనకి రావాలి, సమాచారం రావాలి. అది తీసుకున్నాక మీకు చెప్తాను.
ఎవరితోనో గొడవలు ఏమైనా ఉన్నాయా గతంలో అతనికి?
లేవు సార్.
ఏం పని చేసేవాడమ్మా?
రాజకీయం చేస్తాడు.
ఏ పార్టీలో ఉండేవాడు?
తెలియదండి మాకు అసలుకి. మేము మా అత్తగారింటికాడ ఉంటాం కదా, తెలియదు.
సరే అమ్మా.
ఈ ఘటనపై మరిన్ని వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ నూర్ మహమ్మద్ అందిస్తారు.
ప్రశాంతంగా ఉన్న హైదరాబాద్ Yousufguda ఒక్కసారిగా ఉలిక్కిపడింది. రాత్రి జరిగిన దారుణ హత్యలో అనేక అనుమానాలు అయితే పోలీసు అధికారులు ఇప్పటికే లేవనెత్తుతున్నారు. అంటే సింగోటం రామన్న అనే వ్యక్తి ఈ బిల్డింగ్కి ఎందుకు వచ్చారు? ఈ బిల్డింగ్లోని 5th floor పైన ఏదైతే పెంట్ హౌస్ ఉందో అక్కడ అతను హత్యకు గురయ్యారు. కొంతమంది సుమారుగా 8 నుంచి 10 మంది అతను ఈ బిల్డింగ్లో దూరారు. ఒక్కసారిగా అతని పైన దాడి చేసి హత్య చేశారనేసి అయితే ఇక్కడ ఉన్న స్థానికులు అయితే చెప్పుకొస్తున్నారు. పోలీసు అధికారులు అయితే ఈ ఏరియాలో ఉన్న మొత్తం సీసీటీవీ స్కాన్ చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుల్ని గుర్తించే పనిలో పడ్డారు. నాగర్ కర్నూలు సింగోటంలో ఉన్న వ్యక్తి హైదరాబాద్లోని అనేక వ్యాపార సముదాయాలు అతను భాగస్వామ్యంగా ఉన్నారు. అనేక మంది రాజకీయ పార్టీ నేతలతో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. కానీ అతను ఈ ఏరియాకి ఎందుకు వచ్చాడు, అసలు ఇక్కడ రావాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది అనేది కూడా పోలీసు అధికారులు అయితే విచారిస్తున్నారు. ప్రస్తుతం అయితే డెడ్ బాడీని కొద్దిసేపు క్రితమే ఉస్మానియా హాస్పిటల్ తరలించారు. అసలు రామన్నకి ఏదన్నా గతంలో ఏదైనా శత్రుత్వం ఉందా, లేకపోతే ఇతర ఏదన్నా ప్రత్యర్థులు ఉన్నారనే యాంగిల్ కూడా పోలీసు అధికారులు అయితే విచారిస్తున్నారు. అంటే ఏదైతే హత్య జరిగిందో అత్యంత దారుణంగా హత్య చేశారు. రామన్న గతంలో అనేక రాజకీయ పార్టీలతో మంచి సంబంధాలు ఉన్నాయి, అనేక స్వచ్ఛంద సంస్థలతో పాటు సేవా కార్యక్రమాలు కూడా చేసే వ్యక్తి అనేది కూడా కొంతమంది అతనికి తెలిసిన వ్యక్తులు అయితే చెప్పుకొస్తున్నారు. కానీ ఇంత దారుణంగా హత్య చేయాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది అనే యాంగిల్ కూడా పోలీసు అధికారులు అయితే విచారిస్తున్న పరిస్థితి. Camera Srikanth, Noor Mohammed, TV9, Hyderabad.